హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉగాది పండుగ పర్వదినం రాబోతూ ఉంది. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన మనకి ఉగాది పండుగ రాబోతూ ఉంది. ఇది ఎంతో పరమ పవిత్రమైన తిథి. ఉగాది అంటేనే తెలుగు వారి పెద్ద పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇది తెలుగు వారి పండుగ. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ రోజున ఇంతటి పరమ పవిత్రమైన ఎంతో శక్తివంతమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ తిథి నాడు కేవలం ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే ధన ఆకర్షణ కలుగుతుంది. మీ ఇంట ధన ప్రవాహం కలుగుతుంది. నలు దిక్కుల నుంచి కూడాను ధనం సంపాదించుకోగలుగుతారు. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృప కటాక్షాలు మీపై మెండుగా ఉంటాయి. అమ్మవారిని ఆకర్షించాలి అంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే గనక ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఎంత పెద్ద విపత్తులో ఉన్నా, ఎన్ని రకాల ఆటంకాలు కలుగుతూ ఉన్నా, కుటుంబంలో ఎన్ని రకాల అవాంతరాలు ఉన్నా అన్ని సమస్యలకు చెక్ పెట్టేయొచ్చు. కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిన్ అండి. అతి తేలికైన పరిహారము. పరిహార శాస్త్రం చెప్తున్న అతి ప్రత్యేకమైన పరిహారము. మన పూర్వీకులు పాటించి ఫలితం పొందాక చెప్పిన పరిహారం అండి. పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. కావున తప్పకుండా ఈ పరిహారం పాటించండి. ఒక్కసారి పాటిస్తే మీరే అంటారు, చాలా బాగా చెప్పారండి, ఈ యొక్క పరిహారం మాకు చాలా ఉపయుక్తంగా ఉంది అని. సో ఫ్రెండ్స్, తప్పక ఈ పరిహారం పాటించండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో, ఏ నియమ నిబంధనలు అనుసరిస్తూ పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇటువంటి పండుగ పర్వదినాల నాడు మనం ఎన్నో రకాల పరిహారాలు పాటిస్తూ ఉంటాము. కానీ ఇటువంటి ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే గనక ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పరిహారాలు చేయిస్తాము. పరిహారాలకు ఫలితం దక్కుతుంది, దక్కకపోతుంది. కానీ మీ స్వహస్తాలతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా లాభసాటిగా ఉంటుంది. బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేస్తే గనక ధనం వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కావున తప్పకుండా ఈ పరిహారాన్ని మీ ఇంట్లోనే చేయండి. కానీ ఎవరికీ తెలియకుండా అతి రహస్యంగా చేయండి. బయట మనం మునులను, యోగులను సంప్రదించి పరిహారం చేసినా కూడా వారు కూడా ఇటువంటి పరిహారాలే చేశారు, విధి విధానాలతో చేశారు. ఆ విషయం మీకు అర్థం కాదు. కానీ ఈ వీడియోలో మనం చెప్తున్న ఈ పరిహారము ఖచ్చితంగా విధి విధానాలతో పాటిస్తే అటువంటి పరిహారమే అండి, ఫలితం తప్పక వస్తుంది. విత్ ఇన్ సెకండ్స్ లోనే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇటువంటి తిథి మరల మరల రాదండి. ఉగాది పండుగ అంటే ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగ. కావున అతి నమ్మకంతో పరిహారం చెయ్యండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ యొక్క పరిహారం చేస్తున్నట్లు ఎవ్వరికీ అస్సలు చెప్పనే కూడదు. ఎందుకంటే మనం నరదిష్టి తొలగాలనే కదండి పరిహారం చేస్తున్నాము. నరదిష్టి తీవ్రత అధికంగా ఉంటేనే ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఖర్చు అనేది ఎక్కువ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీరు చెయ్యాలి అనుకుంటున్న ఈ పరిహారం గురించి వేరొకరికి చెబితే గనక ఖచ్చితంగా వారు ఏమనుకుంటారంటే ఇటువంటి పరిహారాలు చేయబట్టే వీరికి ఇంతటి ఫలితం వస్తుంది, ధనం పెరిగిపోతుంది, ఉన్నత స్థాయిలో ఉంటున్నారు, మేమేమో ఇలా ఇబ్బందులు పడుతున్నాము అని వారు అసూయ చెందుతారు. తత్ఫలితంగా దిష్టి అనేది ఎక్కువైపోతుంది. నరదిష్టి పోవడానికి మీరు చేసిన ఈ పరిహారం ఇంకా దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. కావున ఎవ్వరికీ చెప్పొద్దు, అతి రహస్యంగా చెయ్యండి. కుటుంబంలో కూడా ఎవ్వరికీ ఈ పరిహారం గురించి చెప్పనే చెప్పవద్దును. అయితే ఈ పరిహారం ఎప్పుడు పాటించాలి అంటే ఉగాది పండుగ పర్వదినాన మీరు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారం పాటించండి. ఉదయం అయితే గనక ఆరు గంటల నుంచి పది గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చును. మధ్యాహ్నం అయితే గనక రెండు గంటల నుంచి రెండున్నర గంటల లోపు చేయండి. సాయంత్రం అయితే గనక ఆరు నుంచి ఆరున్నర గంటల లోపు ఈ పరిహారం పాటించండి. మీ ఇంట్లోని పూజ గదిలోకి వెళ్ళండి. ఎరుపు రంగు వస్త్రం కావాలి ఈ యొక్క పరిహారానికి. అలాగే ఒక్క రూపాయి బిళ్ళ కావాలి, ఐదు యాలుకలు కావాలి, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి. అదే విధముగా ఐదు లవంగాలు కూడా కావాలి ఈ యొక్క పరిహారానికి. ఎరుపు రంగు వస్త్రము కొత్తది మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. పాత వస్త్రంతో చేస్తే పరిహారం దక్కదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్న పాత వస్త్రము ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించేసుకుని ఉంటుంది. కావున కొత్త వస్త్రంతోనే పరిహారం పాటిస్తే ఉపయుక్తంగా ఉంటుంది. పూజ గదిలోనికి వెళ్లి లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు నిలబడి ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచేసి ఆ తర్వాత మనం ఎలాగో ఈ తిథి నాడు అంటే మనం ఉగాది పండుగ పర్వదినాన అమ్మవారికి పూజ చేస్తాము, నైవేద్యం పెడతాము, దీపధూప నైవేద్యాలు కూడా చూపిస్తాము. కావున దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని పెట్టండి. ఎరుపు రంగు వస్త్రం పరిచము, అందులో ఒక రూపాయి బిళ్లను మీ చేతిలో తీసుకుని కుడి చేతిలో పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పండి. సమస్య ఏదైనా, కష్టం ఏదైనా దాని నుంచి బయటపడిపోయామో, సమస్యకు తాలూకా పరిష్కారం దక్కింది, ఆర్థిక సమస్యలు తీరిపోయాయి, కుటుంబంలో సఖ్యత వచ్చింది, ఇలా మీ యొక్క కోరిక అయిపోయినట్లుగా చెప్పుకోండి. ఆ తర్వాత ఒక్క రూపాయి బిళ్లను తీసి ఆ వస్త్రంలో పెట్టండి. ఆ తర్వాత ఐదు లవంగాలు, ఐదు యాలుకలు ఎక్కడా చెక్కు చెదరకుండా డ్యామేజ్ లేకుండా సంపూర్ణంగా ఉన్నవి మాత్రమే వాడండి. ఇవి అన్ని కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. డ్యామేజ్ ఉన్న వాటితో చేస్తే గనక ఖచ్చితంగా పరిహారానికి ఫలితం దక్కకపోగా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. కావున ఖచ్చితంగా మంచివి మాత్రమే తీసుకోండి. పూర్తిగా పువ్వు ఉన్న లవంగాలు, అలాగే ఎక్కడా డ్యామేజ్ కాకుండా ఉన్న యాలుకలు చిన్నవి తీసుకోండి. ఐదంటే ఐదు తీసుకొని మాత్రమే ఈ పరిహారం పాటించాలి. ఇక చిటికెడు పసుపు కావాలి, చిటికెడు కుంకుమ కావాలి. వీటిని అన్నింటినీ వేసేసి ఈ రోజు మొత్తం కూడా వాటిని అలాగే పూజ గదిలో విడిచిపెట్టండి. వీటన్నింటినీ వేశాక ఈ రోజు మొత్తం కూడాను పూజ గదిలో అలాగే లక్ష్మీదేవి పటం ముందు అలాగే విడిచిపెట్టండి. మరునాడు ఉదయం అంటే ఉగాది పండుగ తిథి నాడు తర్వాత రోజున ఈ యొక్క చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఈ యొక్క పదార్థాలు అమ్మవారి పటం ముందు పెట్టడం ద్వారా అమ్మవారి అనుగ్రహం పొందుతాయి, పవిత్ర పరచబడతాయి. కావున చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ తర్వాత ఈ మూటను తీసుకుని వచ్చి ఎంతో పెద్దది అవదండి, చిన్నదంటే చిన్న మూటే అవుతుంది. మగవారు అయితే గనక మీ యొక్క శరీరాన్ని తాకే విధముగా పర్సులో పెట్టుకోండి. ఆడవారు హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోండి. లేకపోతే గనక మీ ఇంట్లో ధనం దాచే చోటు బీరువాలో అయినా పెట్టుకోవచ్చును, లేదా పోపుల పెట్టెలో అయినా పెట్టుకోవచ్చును. మరలా పదిహేను రోజుల తర్వాత ఈ యొక్క మూటను తీసేసి ఎక్కడైనా పారే నీటిలో కలిపేయాల్సి ఉంటుంది. ఎందుకంటే లవంగాలు యాలకులు కాస్తంత మెత్తబడతాయి, గాలి చొరబడతాయి. కావున చెమట పడుతుంది దేహానికి, కావున కొద్దిగా మెత్తబడతాయి. కావున ఎక్కడైనా పారే నీటిలో కలిపేయండి. ఆ తర్వాత పదిహేను రోజుల తర్వాత ఈ యొక్క పరిహారాన్ని అమావాస్య కానీ పౌర్ణమి తిథి కానీ ఆ రోజున మరల యథావిధిగా పాటించండి. ఇలా చేస్తే గనక అమ్మవారి కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. గ్రహస్థితి ఎంత నీచంగా ఉన్నా కూడాను పరిస్థితులు మారిపోతాయి. చిన్న చిన్న అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగితే ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ఉన్నత స్థితిని చవిచూస్తారు. అప్పుల బాధల నుంచి బయటపడతారు. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇంటా బయట కూడాను మీ పేరు ప్రఖ్యాతలు మారుమోగిపోతూ ఉంటాయి. అంత బ్రహ్మాండవంతంగా ఉంటుందండి. మాటల్లో కాదండి, చేతల్లో చేసి చూస్తే గనక పరిస్థితులు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారిపోతాయి. పరిస్థితులు ఎంత బాగుంటాయి అంటే మీ మనసు కూడా చాలా ప్రశాంతవంతంగా మారిపోతుంది. ఇటువంటి తిథులు మళ్లీ రావు కనుక ఖచ్చితంగా నమ్మకంతో పరిహారం చేయండి. ఏదో చేస్తే చేశాంలే అన్నట్లుగా కాకుండా నమ్మకంతో పాటిస్తే గనక ఖచ్చితంగా ఏ పని అయినా కూడాను జరిగి తీరుతుంది. ఈ పరిహారం మాత్రమే కాదండి, ఏ పరిహారం పాటించినా కూడాను నమ్మకంతో మాత్రమే పాటించండి. అప్పుడే ఫలితాలు ఊహించని విధంగా వస్తాయి. భగవంతుని అనుగ్రహం సిద్ధిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.